పెద్దవాళ్ళు కష్టపడి పిల్లల కోసం ఎన్ని ఆస్తులు సంపాదించినా కూడా ఈ రోజున మనశ్శాంతి లేని జీవితాలను గడుపుతున్నారు. కేవలం ఈ పిల్లల వల్లే వాళ్ళకి లేనిపోని రోగాలన్నీ వస్తున్నాయి. కొంతమంది ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోవడం, కొంతమంది ఆస్తుల కోసం కొట్టుకోవడం, ఇంకొంతమంది కోడళ్ళు అత్తల మీద మామల మీద కేసులు పెట్టడం, ఆస్తుల కోసం కోర్టులకు ఎక్కడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. పిల్లల్లో కలిసి ఉందాము, మన తోడబుట్టిన వాళ్ళు అనే ఆలోచన పిల్లల్లో రావట్లేదు. నువ్వెంతంటే నువ్వెంతని పిల్లలు ఈ రోజున దెబ్బలాడుకుంటున్నారు. వాళ్ళు కొట్టుకునే విధానాన్ని తల్లిదండ్రులు చూసి మానసికంగా ఎంతో బాధపడుతున్నారు. ఏంటో ఇంత సంపాదించినా కూడా మా జీవితాలు మనశ్శాంతి లేకుండా అయిపోయాయి, చివరి రోజుల్లో మేము ఎన్ని బాధలు పడాల్సి వస్తుంది అని పాపం తల్లిదండ్రులు బాధపడుతున్నారు. ఎప్పుడైనా సరే పిల్లలు సంతోషంగా కళ్ళ ముందు కనబడుతున్నారు అని అంటేనే తల్లిదండ్రులు ఆనందంగా ఉన్నట్టు. వాళ్ళకి ఎన్ని బీపీలు షుగర్లు ఉన్నా కూడా పిల్లల్ని చూస్తే అవన్నీ చిటికలో మాయమైపోతాయి. కానీ పిల్లలు దాన్ని అర్థం చేసుకోవట్లేదు. మీరు సంతోషంగా ఉండండి, చివరి రోజుల్లో తల్లిదండ్రుల్ని సంతోషంగా ఉంచండి.